ఈ రోజుకి నామినేషన్ల ఘట్టం అయిపోయింది. కదిరి ఉమ్మడి టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థిగా శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు నిలబడ్డారు. ఆయన ఈ ప్రాంతంలో దాదాపు 20 సంవత్సరాల నుంచి రాజకీయాలు చేస్తూ ఇక్కడే అందరి కష్ట నష్టాల్లో కూడా ఆయన వెన్నంటి ఉన్నాడు ఈ నియోజకవర్గ వ్యాప్తంగా. కాబట్టి ఆయన తరపున ఈరోజు ఆయన శ్రీమతి గారు కందికుంట యశోదమ్మ గారి తరపున, జనసేన పార్టీ తరపున మేమంతా ఇక్కడికి 27వ వార్డు నల్లగుట్ట వీధి, కల్లంగడి వీధి, ఈ వీధుల్లో ప్రచారానికి ఈరోజు వచ్చాం. ఇక్కడ స్థానికంగా సమస్యలు ఏవైతే ఉన్నాయో గత 5 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో, ఎందుకంటే కదిరి టౌన్లో ఈ ప్రాంతం కొద్దిగా లోతట్టు ప్రాంతం, ఏదైనా వర్షం, చిన్న వర్షం వచ్చినా కూడా ఇక్కడ కాలువలు పూడిక తీయక అవి వీధుల్లోకి ఈ వర్షపు నీరంతా, కాలువల్లో నీరంతా వీధుల్లోకి చేరుతూ ఉంది. దీని మీద జనసేన పార్టీ తరఫున గతంలో కూడా పలు రిప్రజెంటేషన్స్ మున్సిపల్ వారికి ఇవ్వడం జరిగింది. కానీ తాత్కాలిక ఉపశమనంగా ఆ రోజు కొద్దిగా చేయడం, ఆ తర్వాత అట్లే వదిలేయడం, ఇంతవరకు ఈ 5 సంవత్సరాలలో ఈ కాలువలు కానీ పూడిక తీసిందంటూ ఈ ప్రాంతంలో లేదు. కాబట్టి ఈ ప్రాంతం వాళ్ళు కల్లంగడి వీధి అయితేనేమి, నల్లగుట్ట వీధి అయితేనేమి, ఇక్కడ గుడి వెనకల ఉండే వాళ్ళంతా ఒకటే ఆలోచించుకోవాలా. ఎందుకంటే గత 5 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో చిన్న వర్షానికి కూడా వీధుల్లోకి, ఇళ్లల్లోకి నీళ్ళు వస్తూ కాలువల్లో నుంచి విషపు పురుగులు కూడా ఇళ్లలోకి వచ్చిన సందర్భాలు అయితే చాలాసార్లు ఉన్నాయి. దాన్ని ఎత్తి చూపించాం. గతంలో పెద్ద వర్షం వచ్చినప్పుడు కూడా ఈ ప్రాంతంలో నీళ్ళన్నీ ఇక్కడే స్టాక్ నిలిచిపోయి ఇళ్లలో నుంచి కూడా బయటికి రాలేని పరిస్థితి ఉంది. గత ఎమ్మెల్యే కూడా, ఇప్పుడుండే ఎమ్మెల్యే కూడా దాన్ని పట్టించుకున్న పాపాన పోలేదు. వైఎస్ఆర్ ప్రభుత్వం ఉండి, ఇక్కడ కౌన్సిలర్లు ఉండి ఈ ప్రాంతంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. కాబట్టి ఒక్కటే చెప్తున్నాం, గత ప్రభుత్వంలో వేసిన రోడ్లు, గత ప్రభుత్వంలో వేసిన కాలువలు, గత ప్రభుత్వంలో వేసిన పూడిక తీత అవి మాత్రమే ఉన్నాయి. కానీ ఇక్కడ ఈ 5 సంవత్సరాల పాటు కేవలం బటన్ నొక్కుడు తప్ప మౌలిక సదుపాయాలు, కాలువల్లో పూడిక తీయడం, కాలువలు రిపేరు చేయడం కానీ, కాలువల్లో నీళ్లు నిలబడకోకుండా ఈ ప్రాంతం నుంచి బయటికి పంపించడం కానీ ఏ మాత్రం పట్టించుకున్న పాపాన పోలేదు.
కాబట్టి ప్రజలంతా ఇక్కడ ఓటర్లు కూడా మీరు దయచేసి వైసీపీ అభ్యర్థి వచ్చినప్పుడు గత 5 సంవత్సరాల నుంచి ఎన్నిసార్లు మీరు ఇక్కడ పూడికలు తీశారు, ఎన్నిసార్లు నీళ్లు నిలబడ్డాయి, అవన్నీ ఒక్కసారి గుర్తు తెచ్చుకొని మీరు టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ కందికుంట ప్రసాద్ అన్న గారికి సైకిల్ గుర్తుపైన ఓటు వేసి వేయించి గెలిపించాలని చెప్పేసి జనసేన పార్టీ తరఫున మేము ఈ ప్రాంత ప్రజలను కోరుతున్నాం. కాబట్టి మీరు ఒక్కటే గుర్తుంచుకోవాలా, ఈ ప్రాంత సమస్యలు తీరాలంటే కంపల్సరీ టీడీపీకే ఓటు వేయాలని చెప్పేసి, టీడీపీ గుర్తు సైకిల్ గుర్తుకే ఓటు వేయాలని చెప్పేసి జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం.
ఈ దినము అసెంబ్లీ ఎంపీ ఎలక్షన్ 2024 సంవత్సరం పురస్కరించుకొని ఈ దినము మన ప్రియతమ నాయకుడైనటువంటి కందికుంట వెంకటప్రసాద్ గారి నాయకత్వంలో ఈ తెలుగుదేశం పార్టీ మరియు బీజేపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి అయిన మన కందికుంట వెంకటప్రసాద్ గారి ప్రచారం నిమిత్తము వచ్చి ఈ దినము ముఖ్యంగా చెప్పడం ఏమంటే, మన గత 5 సంవత్సరాలుగా మన రాష్ట్ర అభివృద్ధి కానీ మన కదిరి అభివృద్ధి కానీ అట్టడిగిపోయింది. ఏ రోడ్లు కానీ ఇతరత్ర కాలువ కానీ ఇవి కానీ పూడ్చడం కానీ అటువంటి ఎటువంటి అభివృద్ధి నోచుకోలేదు. కాబట్టి అంతేకాకుండా మన ఉమ్మడి అభ్యర్థి కందికుంట ప్రసాద్ కానీ అత్యధిక మన కని విని ఎరుగునటువంటి అత్యధిక మెజారిటీతో ఈసారి మనం గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందండి. ఆయన గెలిస్తే మన కదిరి బాహాటంగా అభివృద్ధి చెందుతాన్ని అందరూ ప్రజలందరూ విశ్వసిస్తున్నారు. అంతేకాకుండా మన రాష్ట్రంలో కూడా మన తెలుగుదేశం పార్టీ విజయదుందు మోగిస్తే ఈ సైకో పరిపాలనని స్వస్తి చెప్పి ప్రజా పరిపాలన, ప్రజారంజకమైన పరిపాలన చంద్రబాబు పాలిస్తాడని కోరుకుంటూ ఈ దినము ఈ అవకాశం ఇచ్చినటువంటి మా జనసేన నాయకులకి, భైరప్రసాద్ గారికి, మన తెలుగుదేశం నాయకుల గారికి కోరుకుంటున్నాను. జై జనసేన.
జై జనసేన. 2024 సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ మరియు బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారిని గెలిపించాలని ఆయన సతీమణి కందికుంట యశోదమ్మ గారు ఇంటింటి ప్రచారం మొదలుపెట్టారు. ఏ ఇంటికి పోయినా ఈసారి వచ్చేది తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి అని మహిళలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి వార్డు ప్రజలు కానీ, రైతులు, ఉద్యోగస్తులు, నిరుద్యోగులు, ఇలా ప్రతి ఒక్కరి నోటి నుంచి వస్తున్నది ఒకటే మాట. ఈ జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాటు ఆయన తలుచుకుంటే చాలామంది బెంబేలు ఎత్తిపోతున్నారు. దానికి కారణం ఏమంటే అన్నిట్లోనూ రాష్ట్రాన్ని నంబర్ 1, గంజాయిలో నంబర్ 1, మహిళలపై దాడులు జరగడంలో నంబర్ 1, ఇసుక మాఫియాలో నంబర్ 1, అప్పుల్లో నంబర్ 1, ఇలా ప్రతి దాంట్లో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన ఘనత ఎవరికైనా దక్కిందంటే అది ఒక జగన్మోహన్ రెడ్డికే దక్కింది. అందుకనే ఈ జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే చిన్న పిల్లోని దగ్గర నుంచి పండు ముసలి వరకు భయపడుతున్నారు. కారణం ఏమంటే ఇతను ఈ 5 ఏళ్ల పాటు ఎక్కడ కూడా ప్రజలు పడుతున్న ఇబ్బందులు గమనించకుండా 5 ఏళ్ల పాటు ఈ తాడేపల్లి గూడెంలో పబ్జీ గేమ్ ఆడుకుంటూ కాలం ఎల్లబీసినటువంటి ఈ అసమర్థ ముఖ్యమంత్రి. ఎందుకు ఈ అసమర్థ ముఖ్యమంత్రి అని ఉంటామంటే, గతంలో ఎప్పుడైతే ఇతను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోలవరం నిర్మిస్తాం, రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొస్తాం, యువతకి ఉపాధి విద్య ఉద్యోగాలు కల్పిస్తాం, ఈ మద్యపాన నిషేధం చేస్తాం, ఇలా అన్ని తప్పుడు కూతలు కూసి ఇప్పుడు కూడా ఏమీ చేయలేనని అసమర్థుడుగా ఒక గులకరాయి డ్రామా తెరగెక్కి ఇప్పుడు జనాల్లోకి వచ్చాడు. ప్రజలన్నీ గమనిస్తున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పడానికి ప్రతి ఒక్కరూ సిద్ధంగానే ఉన్నారు. ఎందుకంటే ఆ గుర్తుపైనటువంటి గెలిచినటువంటి ఎవరైతే కౌన్సిలర్లు కావచ్చు, వీళ్ళు ఉన్న ఎవరు కూడా వార్డులో కనీసము ఒక లైట్ వెలగలేదన్నా కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. కాలువలో పూడిక తీయాలన్నా గెలిచిన పొద్దు వచ్చారు, కాకపోతే నుంచి ఈ పొద్దుటి వరకు కూడా కనీసం వార్డులో తిరిగిన పాపాన పోలేదు. కానీ ఇటువంటి అసమర్థ నాయకులకి బుద్ధి చెప్పాలంటే 20 ఏళ్లుగా కదిరి ప్రాంతంలో పార్టీ కోసం కావచ్చు, కదిరి ప్రాంత అభివృద్ధి కోసం కావచ్చు నిలబడినటువంటి ఏకైక నాయకుడు మన కందికుంట వెంకటప్రసాద్ గారు. అటువంటి నాయకుడిని మనం గెలిపించుకుంటే రాబోయే కదిరి కూడా అభివృద్ధి చెందుతుంది. విద్యకు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగ కల్పన కూడా కలుగుతుంది. ఎందుకంటే బాబు సూపర్ 6 పేరుతో ఇప్పటికే మహిళలకు, విద్యార్థులకు, మా రైతులకు ఎన్నో పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. సో దాన్ని మనం బేస్ చేసుకొని రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో అంటే మే 13వ తారీఖు ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. కావున ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి కందికుంట వెంకటప్రసాద్ గారిని మీ అమూల్యమైన ఓటు గాజుల ఇది సైకిల్ గుర్తుపైన వేసి మరియు అఖండ విజయ మెజార్టీతో గెలిపించాలని మేము ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాం. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై హింద్.
ఈరోజు జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీ కందికుంట వెంకటప్రసాద్ అన్నగారి తరఫున ప్రచారం చేస్తున్నాము. ఎక్కడ చూసినా కదిరిలో ఈ జగన్మోహన్ రెడ్డి పాలన యొక్క అరాచకాల్ని, జరుగుతున్న అన్యాయాల్ని ఎక్కడ చూసినా చెప్తున్నారు. ఎప్పుడెప్పుడు ఈ సైకో పరిపాలన పోతుందా అని, సువర్ణ పరిపాలన వస్తుందా అని ఎదురుస్తున్నారు. గత 20 సంవత్సరాలుగా కదిరి నియోజకవర్గంలో పేద ప్రజల కోసం ఎవరన్నా పని చేస్తున్నారంటే అది ఒక కందికుంట వెంకటప్రసాద్ గారు మాత్రమే అని చాలామంది ఈరోజు ప్రజలు చెప్తున్నారు. ఈసారి ఎన్నికల్లో ఎట్లయినా సరే అతి భారీ మెజారిటీతో కందికుంట వెంకటప్రసాద్ గారు గెలవబోతున్నారు. ఇది తథ్యం. ఈ సూపర్ 6 పథకాలు చాలా ప్రజలు ఆకర్షితులవుతున్నారు. రాబోయేది ఉమ్మడి ప్రభుత్వమే, గెలవబోయేది కందికుంట వెంకటప్రసాద్ అన్న గారే. జై కందికుంట ప్రసాద్, జై తెలుగుదేశం, జై జనసేన. నాయకత్వం! కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి! జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ,
జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.